Hi hello friends, welcome to Jaanu Tarots. అందరికీ కూడా హ్యాపీ హోలీ అండి, హోలీ శుభాకాంక్షలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా లింక్ వస్తుంది. ఈరోజు మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ముందుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్, షేర్ అలా ఏదైనా చేయండి, ఓకేనా? అలా చేయడం ద్వారా నేను చెప్పే వీడియోస్ మీకు బాగా రెజనేట్ అవుతుంది. అలాగే నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ యొక్క పర్సన్ని త్రీ టైమ్స్ మనసులో అనుకోండి, వాళ్ళ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతుంది, రీడింగ్ బాగా వస్తుంది, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీ మీద కరెంట్ ఫీలింగ్ ఏంటి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి నా వ్యూవర్స్ మీద, నా వ్యూవర్స్ యొక్క పర్సన్కి కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి నా వ్యూవర్స్ మీద చెప్పండి యూనివర్స్. మనకి ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. మీ పర్సన్ కొన్ని విషయాలని మీ దగ్గర దాస్తున్నారు. మీ నెక్స్ట్ మీ పర్సన్ మీకు యాక్షన్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి స్టార్ట్ అవుతున్నారు. నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఇప్పటివరకు మీ ఇద్దరి మధ్యలో కమ్యూనికేట్, మీకు ఏదైనా ప్రపోజ్ చేయకపోవడము, రియూనియన్ జరగకపోవడం ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మీ పర్సన్ స్టార్ట్ అయ్యారు. నాకు చాలా వరకు ఈ రీడింగ్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు రెజనేట్ అవుతుంది. అందరికీ వర్తించాలని రూల్ అయితే లేదండి, ఓకేనా? అందరికీ వర్తించాలంటే మీరు చిన్న లైక్ అయినా కామెంట్ అయినా షేర్ అయినా చేయండి, ఖచ్చితంగా రెజనేట్ అవుతుంది. ఇది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అయితే ఈ వీడియో మీద అనుకోండి. ఒకవేళ రెజనేట్ అవ్వకపోయి ఉంటే మీరు స్కిప్ చేసి వేరే వీడియో అయితే చూడొచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, ఓకేనా? ఓకే, యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారు మరి యూనివర్స్. నా వ్యూవర్స్ గురించి ఇంకా ఎలా ఆలోచిస్తున్నారు? నా వ్యూవర్స్ గురించి ఇంకా ఎలా ఆలోచిస్తున్నారు? The tower. మీ ఇద్దరి మధ్యలో ఏదో సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేక ఎండ్ చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంతకుముందుకు అలా డిస్టర్బెన్స్ వచ్చేసి చాలా గొడవలు జరిగి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకొని మీ ఇద్దరికి పులి స్టాప్ అనేది పడింది. దానివల్ల మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండిపోయారు. కానీ మీకు చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడైనా ఖచ్చితంగా నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి నేను తనతో కలిసి హ్యాపీ జర్నీని స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ చూస్తున్నారు. మీకు కూడా అలానే అనిపిస్తుంది, ఓకేనా? స్టార్ట్ చేయాలని చెప్పేసి మీ పర్సన్ అందుకే యాక్షన్ తీసుకుంటున్నారు. ఇంతకు ముందు మాత్రం మీ ఇద్దరికి లాంగ్ డిస్టెన్స్ రావడం కారణం కొన్ని ప్రాబ్లమ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కొంచెం మీకు ప్రాబ్లమ్ చేయొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి అయినా ప్రాబ్లమ్ చేయొచ్చు. దానివల్ల మీ ఇద్దరికి గ్యాప్ అనేది వచ్చింది, ఓకేనా? ఓకే, మరి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు కదా, మరి తన ఫీలింగ్స్ నా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి? నా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? జెన్యున్గా ఆలోచిస్తున్నారా? నా పర్సన్ నా వ్యూవర్స్ అంటే ఇష్టమేనా?
పాజిటివ్గానే ఆలోచిస్తున్నారా నా వ్యూవర్స్ గురించి? చూడండి, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీతో కలిసి హ్యాపీ జర్నీ, మంచి ఎంజాయ్మెంట్, సెలబ్రేషన్స్, పార్టీస్ ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి అయితే మీ పర్సన్ చూస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు జరిగిందంతా జరిగిపోయింది, కానీ ఇప్పుడైనా మన లైఫ్ని మంచి లీడ్ చేద్దాము, కలిసి ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి అయితే మీ పర్సన్ చూస్తున్నారు. చూడండి, ఇక్కడ మనకి the lovers card వచ్చింది. The లవర్స్కి the లవర్స్కి కనబడదు, యూట్యూబ్లో యాక్సెప్ట్ చేయరు. దానికి నేను ఇలా కార్డ్ అయితే పైన పెట్టేసి క్లోజ్ చేస్తున్నాను. The lovers అనేది సామాన్యంగా అన్ని రీడింగ్స్కి అయితే రాదు అండి. ఇది మీది ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. మీ కనెక్షన్ ఎంత ఎండ్ అయినా, ఎంత లాంగ్ డిస్టెన్స్ వచ్చినా, ఎంత గ్యాప్ ఉన్నా కూడా మళ్ళీ మాత్రం మీ మధ్యలో ఏ థర్డ్ పార్టీ వచ్చినా కూడా ఖచ్చితంగా మళ్ళీ మీరు కలుసుకోవాల్సిందే. మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి మీ ఇద్దరు కలిశారు. మధ్యలో ఎంతమంది వచ్చినా వాళ్ళ మధ్యలోనే వెళ్ళిపోవడం తప్పించి మీ ఇద్దరికి మాత్రం ఎండ్ అనేది ఉండదు. ఓకేనా? తనకి మీరంటే చాలా చాలా ఇష్టం, మీరు అంటే తనకి ఇంకా మీకు తను అన్నా కూడా చాలా చాలా ఇష్టము. మీ ఇద్దరిది ఒకవేళ ఏమంటారు అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది మీ ఇద్దరిది. ఒకరిని అర్థం చేసుకొని ఒకరు ఉంటారు. అలా మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఖచ్చితంగా మాత్రం మీరు కాంటాక్ట్ అవుతారు, మీ పర్సన్ని మీరు కలుస్తారు, మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఓకే, అంతగా ప్రేమ ఉన్నప్పుడు అంతగా ప్రేమ ఉన్నప్పుడు మరి మ్యారేజ్ చేసుకుంటారా, కాంటాక్ట్ అవుతారా, మీరు వచ్చి చెప్తారా, లేక నా ప నా వ్యూవర్సే చెప్పాలా? మీరు వచ్చి ఏమైనా చెప్తారా మరి నా వ్యూవర్స్కి వచ్చి, నా వ్యూవర్స్ దగ్గరికి వచ్చి మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్తారా? మరి చెప్పాలని చూస్తున్నారు. ఇప్పటివరకు తను చెప్పుకుంటే వచ్చారు, కానీ మీరు తనని నమ్మలేదట. తనకి నమ్మలేక మీరు ఎలాంటి రిజల్ట్ తనకి రిప్లై ఇవ్వలేక తను ఇంకా నేను ఎన్ని విధాలుగా ప్రయత్నం చేశాను కానీ నాకు మాత్రం రిప్లై లేదు, కాంటాక్ట్ లేదు, నేను ఇంతగా ప్రయత్నం చేశాను కానీ నాకు కూడా నాకు ఏ విధం నుంచి కూడా సపోర్ట్ అనేది రావట్లేదు అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు మీ గురించి. నా వ్యూవర్స్ గురించి మరి ఎలా ఆలోచిస్తున్నారు, ఇంకా ఇంకా ఎలా ఆలోచిస్తున్నారు చూడండి. ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఖచ్చితంగా ఇది మీరు చూసేవాళ్ళు రెగ్యులర్గా నా వీడియో చూసే వాళ్ళే చాలామంది కనిపిస్తున్నారు. ఎందుకంటే పదే పదే నాకు ఇవి వచ్చిన కార్డ్సే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అంటే మీ యొక్క ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతున్నాయి. మీరు చాలామంది మ్యారేజ్ కోసం చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అవునా, ఇది నిజంగా మ్యారేజ్ కోసం చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ నాకు క్లైమ్ చేసుకోండి, వీడియోని కామెంట్ చేయండి. మ్యారేజ్ కోసం చూసేవాళ్ళు లేక ప్లస్ రీయూనియన్ జరగడం కోసం చూసేవాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అనేది జరుగుతుంది. మీకు మీ యొక్క కనెక్షన్ ఎండ్ అనేది ఉండదండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, మీ ఇద్దరి మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు కలుస్తారు, మ్యారేజ్ చేసుకుంటారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు రీయూనియన్ జరగాల లేదా అనే వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు రీయూనియన్ అనేది కూడా జరుగుతుందండి. ఓకేనా? మీకు మంచి గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, దాని ద్వారా మీరు కలిసారు. మీరు విడిపోవడం అనేది అయితే ఉండదు మీ లైఫ్లో. ఓకేనా? ఓకే, ఇంకా ఏం ఆలోచిస్తున్నారు నా వ్యూవర్స్ గురించి? నా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ మీకు ఎలా ఉన్నాయి? కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? నా వ్యూవర్స్ని మీరు ఎలా ఇష్టపడ్డారు? టిప్స్. మీ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో మీతో కలిసి హ్యాపీగా ఉండాలి, గోల్డ్, మనీ, మంచి గ్రోత్, హెల్త్, లైఫ్, ఇంకా హౌసెస్, అన్ని కెరియర్, జాబ్, ఇవన్నీ కూడా నా లైఫ్లో నా పార్ట్నర్తో హ్యాపీగా ఉండాలి అని చెప్పి కలలు కంటున్నారు. మీతో నేను ఉండాలి, ప్లస్ నాకు ఎలాంటి లోటు లేకుండా నేను నా పార్ట్నర్ని చూసుకోవాలి అని చెప్పేసి కలలోనే జీవిస్తున్నారు. కానీ అలాంటి గ్రోత్ కోసం మీ పర్సన్ అయితే ప్లాన్ చేస్తూనే ఉన్నారు, కానీ యాక్షన్ అనేది తీసుకోవడం లేదు. కలలు కంటున్నారు ఎక్కువగా. ఓకే, నా వ్యూవర్స్ మీద కరెంట్ ఫీలింగ్స్ మరి కలల్లోనే ఉంటారా? కరెక్ట్గా బయట ఏమైనా రియాలిటీ చేసేది ఉందా? కలల్లోనే ఉంటారా? డైరెక్ట్గా వచ్చి చెప్పేది ఏమైనా ఉందా? ఖచ్చితంగా చెప్తారట. కాకపోతే తను కొంచెం స్టబర్న్ పర్సన్, కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. తను చెప్పిన వాటిని అందరూ ఫాలో అయ్యేలాగా ఉంటారు. తను కొంచెం సొసైటీ గురించి ఆలోచిస్తారు. అంత తొందరగా అయితే బయటపడరు. కొంచెం టైం తీసుకొని మీకు చెప్తారు. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టము. తను మీరు అన్న తనకి ఇష్టము, తనకి మీరన్నా కూడా ఇష్టమే. కాకపోతే ఏంటంటే కొంచెము తను టైం తీసుకొని స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. ఇంకా కరెంట్ ఫీలింగ్స్ అయితే ప్రజెంట్ మీతో లైఫ్ చాలా ఎంజాయ్ చేయాలి, మాకు లైఫ్లో అన్నీ ఉండాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు.
Queen of wands. మీ యొక్క పర్సన్ సైడ్ కానివ్వండి, మీ సైడ్ కానివ్వండి, థర్డ్ పార్టీ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి వైఫే కావచ్చు, లేదా ఒకవేళ మ్యారేజ్ అవ్వకపోయి ఉండే వాళ్ళకి మదర్ కావచ్చు, లేకుంటే అది నాకు తెలిసి తను ఉన్న ప్రాబ్లమ్ని కూడా మనం థర్డ్ పార్టీ అనొచ్చు, లేదంటే వర్క్ని కూడా థర్డ్ పార్టీ అనొచ్చు. ఎవరో కానీ ఒక థర్డ్ పార్టీ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను కొంచెం స్ట్రక్ అయిపోయి ఉన్నారు. కరెక్ట్ అయిన డెసిషన్స్ తీసుకోలేక తనని తనని కంట్రోల్ చేస్తున్నారు. మీ యొక్క పర్సన్ని థర్డ్ పార్టీ కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదా మ్యారేజ్ అయి ఉంటే వైఫ్ అయి ఉండొచ్చు, లేదా అంటే తన వర్క్ వర్క్లో బిజీ అయి ఉండి తను కరెక్ట్ డెసిషన్ తీసుకోవట్లేరు. ఓకేనా? ఓకే, మరి ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు? యాక్షన్ తీసుకొని నా వ్యూవర్స్ని కాంటాక్ట్ అవుతారా? యాక్షన్ తీసుకొని నా వ్యూవర్స్ని కాంటాక్ట్ అవుతారా, లేదా అదే బిజీలో ఉండిపోతారా? యాక్షన్ తీసుకుంటారా? ఖచ్చితంగా తీసుకుంటారట. యాక్షన్ తీసుకుంటారు. తన ప్లాన్స్ మంచి ప్లాన్స్ వేస్తున్నారు. యాక్షన్ కోసం తీసుకోవడానికి కష్టపడుతున్నారు. మీ కనెక్షన్ కోసం రావాలని చెప్పేసి నాకు తెలిసి మీ యొక్క పర్సన్ వాళ్ళ ఇంట్లో కూడా మీ యొక్క కనెక్షన్ గురించి చెప్పి మాట్లాడి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కోసం కూడా మీ పర్సన్ ఒప్పిస్తున్నారు. ఓకేనా? చాలా కష్టపడుతున్నారు. ఓకే, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్ గురించి? ఏస్ ఆఫ్ కప్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీది డివైన్ బ్లెస్సింగ్స్, ఏంజల్ బ్లెస్సింగ్స్ అనేది ఇక్కడ వరకు నాకు థర్డ్ పార్ట్లో మూడు. మీది ఏంజల్ బ్లెస్సింగ్స్ ద్వారా మీ ఇద్దరు కలిసారు. మీకు విడిపోవడం అనేది మీకు ఉండదు. ఒకవేళ మధ్యలో ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ అంటే డిస్టెన్స్ వచ్చినా కూడా మీరు మధ్యలో ఎవరు వచ్చినా కూడా మీరు వాళ్ళతో వెళ్ళిపోవడం అనేది ఉండదు. మీ పర్సన్తోనే మళ్ళీ మీరు కాంటాక్ట్ అవుతారు. మీ ఇద్దరికే రియూనియన్ ఉంది, మీ ఇద్దరికే మ్యారేజ్ ఉంది. వేరే వ్యక్తి వచ్చినా కూడా మధ్యలో నుంచి మధ్యలో వెళ్ళిపోవడం వరకే. ఎందుకంటే మీది ఏంజల్ బ్లెస్సింగ్స్ ద్వారా మీరు కలిసారు కాబట్టి మీకు మంచి గ్రోత్, మంచి న్యూ బిగినింగ్, మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి మీ కనెక్షన్కి. ఓకేనా? మీరు దాన్ని యూజ్ చేసుకోండి. మీ యొక్క టాలెంట్ పర్సన్ కాబట్టి మీరు మంచిగా దాన్ని అర్థం చేసుకొని ఎలా లైఫ్ని సెట్ చేసుకోవాలని చెప్పేసి ప్లాన్స్ వేసుకోండి. ఓకేనా? ఇంకా ఇంకా ఫైనల్గా మరి నా వ్యూవర్స్ని మ్యారేజ్ కానీ కాంటాక్ట్ కానీ అవుతారా? మ్యారేజ్ చేసుకుంటారు అని చెప్తున్నారు. ఓకే, ప్రపోజ్ చేస్తారు అంటారు. ఓకే, ఎఫెక్ట్స్ పెడుతున్నారు, ఫ్యామిలీకి చెప్తున్నారు. ఓకే, ఫైనల్గా ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫైనల్గా ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మీకు కమ్యూనికేట్ అవ్వాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్పాలి, మీకు రీయూనియన్ చేయాలి అని చెప్పేసి మీతో కలిసి హ్యాపీగా ఉండాలి. ఇప్పటివరకు మన ఇద్దరి మధ్యలో చాలా డిస్టర్బెన్స్ వచ్చాయి. ఇంకా ఇక్కడ నుంచి ఇప్పటివరకు మనము ఇట్లా ప్రాబ్లమ్స్ని తెచ్చుకోకూడదు, మంచి ప్లాన్స్ వేసుకొని మనం మ్యారేజ్ చేసుకుందాము అని చెప్పేసి అయితే మీ పర్సన్ చెప్తున్నారు.
ఇంకా ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు చూడండి. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఫ్యామిలీ కార్డ్ ఇది. మంచి ఫ్యామిలీని లీడ్ చేయాలి కలిసి, అంటే మీకు మ్యారేజ్ అయిన తర్వాతకి ఫ్యామిలీతో మేము ఇలా మంచిగా లైఫ్ని లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే ప్లాన్స్ వేసుకుంటున్నారు. అలా ఉండాలి అని చెప్పేసి మీ మీద చాలా కరెంట్ ఫీలింగ్స్ అయితే చాలా పాజిటివ్గా అయితే ఉన్నాయి. మనకి బాటమ్ ఆఫ్ the deck కూడా ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్ వచ్చింది చూడండి. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, ప్లస్ ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్. ఖచ్చితంగా మీ కనెక్షన్కి గ్రోత్ ఉంటుంది. మీది డివైన్ బ్లెస్సింగ్స్, మీకు ఏది చేయాలన్నా కూడా మీకు అంత సక్సెసే ఉంటుంది. మంచి పాజిటివ్గానే ఉన్నాయి కార్డ్స్. మీరు ఎక్కడ కూడా నెగిటివ్గా ఆలోచించకండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓకేనా. ఏంజల్స్ ఒక గైడెన్స్ ఇద్దాము. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చాలా క్లారిటీతో ఇచ్చారు. మరి వాళ్ళకి గైడెన్స్ తెలియచేయండి, వాళ్ళకి మీ గైడెన్స్ తెలియచేయండి. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్ లోపు అయితే ఖచ్చితంగా జరుగుతుందట మీకు. ఏ ఇయర్ ఫ్రమ్ now అని వచ్చింది. మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఇయర్లో జరుగుతుంది. రీయూనియన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు రీయూనియన్ జరుగుతుంది. డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు, హస్బెండ్ అండ్ వైఫ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ ఇయర్లోపే కలుసుకుంటారని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the deck కూడా don't stop అని వచ్చింది. Don't stop అంటే మీ ప్రయత్నాన్ని మీరు ఆపకండి, ఇలానే ప్రయత్నం చేయండి. మనకి ఖచ్చితంగా ప్రయత్నానికి సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా. ఈరోజు రీడింగ్ అయితే ఇది అంటే చాలా పాజిటివ్గా వచ్చింది. మీరంతా క్లైమ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా కామెంట్స్ ఉంటే నాకు కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. అలాగే నాకు కామెంట్ చేసిన వాళ్ళకి రిప్లై అయితే ఇద్దాము. Please universe and angel, Satish Kumar, Satish and Krishnaveni గారు లైఫ్ లాంగ్ ఉంటారా? లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా? సతీష్ అండ్ కృష్ణవేణి గారు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా? యూనివర్స్ నాకు మీరు గైడెన్స్ తెలియచేయండి. ఇక్కడ ముందు కార్డ్ ఓపెన్ అయిపోయింది. The chariot ఖచ్చితంగా కలిసి ఉంటారండి. మీ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క కనెక్షన్ కోసం ఫైట్ చేస్తారు. మీ పర్సన్ మంచి గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు. మీ కనెక్షన్ కోసం మీ పర్సన్ ఫైట్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీది ఏంజల్ బ్లెస్సింగ్స్ ద్వారా మీ ఇద్దరు కలిసారు. మీ దాంట్లో నెగిటివిటీ ఉంది, పాజిటివిటీ కూడా ఉంది. కాకపోతే మీరు ఎక్కువ అయితే పాజిటివ్గా ఆలోచించండి. మీ పర్సన్ మాత్రం జెన్యున్ పర్సన్. మీ పర్సన్ కోసం మీరు మంచి కనెక్షన్ని గ్రోత్ చేసుకోండి. ఓకేనా. సతీష్ అండ్ కృష్ణవేణి గారికి ఈరోజు ఇది.
నెక్స్ట్ కామెంట్, రవి శ్రీదేవి గారికి లైఫ్లో ఎలా ఉంటుంది? రవి శ్రీదేవి గారికి లైఫ్లో ఎలా ఉంటుంది యూనివర్స్ మాకు తెలియజేయండి. రవి శ్రీదేవి గారికి లైఫ్లో ఎలా ఉంటుంది యూనివర్స్ మాకు తెలియజేయండి. రవి అండ్ శ్రీదేవి గారు మీ యొక్క కనెక్షన్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ని మీరు తట్టుకుంటారు. చాలా బటన్స్ని ఫేస్ చేయవలసి వస్తుంది. ఓకేనా? మీరు చూడండి, చేంజెస్ అనేది రాబోతుంటాయి. మీరున్న ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చేంజ్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. జరగకపోయి ఉంటే ఖచ్చితంగా జరుగుతారు, ప్లేస్ చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మీ ఇద్దరు కనెక్షన్కి గ్రోత్, హ్యాపీనెస్ అవన్నీ రాబోతున్నాయి. మీ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ కొంచెం చైల్డ్హుడ్ పర్సన్ లాగా, అంటే కొంచెం చిన్నపిల్లల మనస్తత్వం లాగా కొంచెం అలా బిహేవ్ చేస్తుంటారు. ఓకేనా? మీ కనెక్షన్ అనేది చాలా గ్రోత్ ఉంటుంది. నందకిషోర్తో రజిత లైఫ్ ఎలా ఉంటుంది because అంటే నందకిషోర్తో రజిత గారి లైఫ్ ఇప్పటివరకు మీరు మీ యొక్క కనెక్షన్ కోసం చాలా కష్టపడ్డారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది లేదు. మీ పర్సన్ కొంచెం ఏమంటారు, స్లోలీగా ఆలోచించే పర్సన్, నిదానంగా ఆలోచించే పర్సన్. తను ఎక్కువగా టాలెంటెడ్ పర్సన్ కాదు, తను స్లో మోషన్లో ఉంటారు ఎప్పుడు కూడా. ఓకేనా? చాలా వరకు అయితే మీ యొక్క పర్సన్ జెన్యున్ పర్సన్, కాకపోతే తన మైండ్ సెట్ అనేది నిదానంగా అయితే ఆలోచిస్తారు. ఓకేనా? అండ్ కిరణ్ గారికి రీయూనియన్ ఉందా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. శ్రీలక్ష్మి అండ్ కిరణ్ గారికి రీయూనియన్ ఉందా? శ్రీలక్ష్మి అండ్ కిరణ్ గారికి రీయూనియన్ ఉందా? యూనివర్స్ మాకు తెలియచేయండి. రీయూనియన్ ఉంది, కాకపోతే చాలా కష్టపడాలి, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, కొంచెం టైం తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే మీ పర్సన్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవ్వడం కోసం ప్లాన్స్ వేస్తున్నారు, కానీ స్టార్ట్ అవ్వాలా లేదా అని చెప్పేసి స్లోలీగా అలా ఉండిపోయారు. కానీ ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, కొంచెం టైం పడుతుంది మీకు, కొన్ని మంత్స్ పడుతుంది. ఓకేనా? నాగమణితో మురళీకృష్ణ గారు లైఫ్ లాంగ్ ఉంటారా యూనివర్స్? నాగమణితో మురళీకృష్ణ గారు లైఫ్ లాంగ్ ఉంటారా? మాకు మీ యొక్క గైడెన్స్ తెలియజేయండి యూనివర్స్.
ఓపెన్ అయింది మనకి కార్డ్స్. జడ్జిమెంట్ ఖచ్చితంగా ఉంటారు. మీరు మాత్రం మీ యొక్క పర్సన్ మీ లైఫ్లో ఉండడం కోసం మీరు అంటే టెంపుల్స్కి వెళ్ళడము, దేవుణ్ణి ప్రార్థించడము, ఇట్లాంటివి అయితే జరుగుతుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అందరి సమక్షంలో మీరు అందరితో మాట్లాడి మీ యొక్క కనెక్షన్ని కొంచెం మంచి బిల్డ్ చేసుకుంటారు. ఓకేనా? మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, లైఫ్ లాంగ్ ఉంటారు మీ పర్సన్స్ నాగమణి అండ్ మురళీకృష్ణ గారు. అలాగే మీకు ఏమన్నా రెసిడెంట్ అయినట్లు అనిపిస్తే, ఏమైనా personal reading కావాలనుకుంటే ఈ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇది ఓన్లీ వాట్సాప్ కాల్ లేదా మెసేజ్, మీకు నార్మల్ కాల్ అనేది మాత్రం కలవదండి. ఓకేనా? Thank you అండి, thank you so much.